స్కిల్
స్కిల్ అంటే ఏంటిరా? ఎవరైనా చెప్పచ్చు. కళ. దేంట్లో దేంట్లో నైపుణ్యం ఉండాలి? పని ఏ పని?
ప్రొఫెషనల్.
ఆ ప్రొఫెషనల్ పనిలో మనం చేసే ప్రతి వృత్తిలోని నైపుణ్యం ఉండాలి.
వృత్తి.
కుండలు చేసేవాడు ఉన్నాడు, మట్టితో మనం కుండలు చేయగలమా? అంత అందంగాను ఎందుకు చేయలేము? ఆ ఆ నైపుణ్యం, ఆ స్కిల్ మనకు రాదు. చెక్క ఉంటుంది, చెక్కతో బొమ్మలు తయారు చేస్తారు, మంచి మంచి బొమ్మలు. రాతి మీద విగ్రహాలు బొమ్మలు చెక్కుతారు. ఇవన్నీ ఏంటి? కళలు. అవే నైపు వాటిలోనే నైపుణ్యం సంపాదిస్తే మంచి అందంగా, మంచి అతి తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్ట్ రావాలి. అంచేత ఈ రా ఈ రోజుల్లో కొత్త నైపుణ్యం ఏంటి మనకి? అన్నింటిలో ఈ రోజు ఆ పూర్వం రోజుల్లో చేనేత మంచి మంచి బట్టలు నేసేవారు. అగ్గిపెట్టిలో సరిపోయి ఓ పెద్ద పట్టు చీర నేసేవారు. ఆ రోజు నైపుణ్యం. ఈ రోజు ఏం కావాలి మనకి? ఇవాళ ప్రపంచం ఆధునికంగా, పారిశ్రామికంగా ఆధునికంగా జరిగింది, అభివృద్ధి చెందుతోంది. చెందుతున్నప్పుడు కొత్త కొత్త కల్పనలు, ఆవిష్కరణలు జరిగాయి. ఏవైతే ఆవిష్కరణలు జరిగాయో వాటి తగిన వాటిలో ప్రతి దాంట్లోనే మనం నైపుణ్యం ఏదో ఒక దాంట్లో. కుమ్మరి ఉన్నాడు అనుకోండి, వాడు కుండలు చేయడం, పూజలు చేయడంలోనే నైపుణ్యం. చాకలు ఉంటే అప్పుడు ఇస్త్రీ చేయడంలో నైపుణ్యం ఉండేది. ఒక వడ్రంగి ఉంటే మంచి చెక్క పని చేయడంలో నైపుణ్యం ఉండేది. ఇప్పుడు అలా కాదు, అందరివి అన్ని పనులు నేర్చుకోవాలి. ఇంట్లో కరెంటు పోయింది, ఫీజు వచ్చి ఎవడో వేయడం కాదు, మనం ఫీజు చేసుకోవాలి. ఎక్కడ వైర్ పోయింది, ఎక్కడ ట్యాప్, ఒకవేళ బాత్రూంలో వాడి ట్యాప్ పోయింది, ఓ ట్యాప్ వేసుకోవాలి. లేదంటే వా వాషింగ్ మిషన్ ఎందుకో పని చేయలేదు, లేదా ఓ ఫ్రిడ్జ్ ఎందుకో పని చేయలేదు, లేదా టీవీ ఎందుకో పని చేయలేదు, లేదా మొబైల్ నెట్వర్క్ వైఫై ఎందుకో రావడం లేదు. ఇవన్నీ మనం ప్రతి విషయాన్ని ఎందుకు జరుగుతోంది, మన ఇంట్లో చాలా వస్తున్నాయి ఎలక్ట్రానిక్ గూడ్స్, ఏ కారణం మీద ఏది పని చేయటం లేదు. ప్రతి దాంట్లోనే మనకి పరిజ్ఞానం ఉండాలి. దాంతోపాటు ఇంకా ఎలా బాగు చేసుకోవాలి ఇవన్నీ నేర్చుకోవాలి. వెహికల్ నడుపుతున్నాం, ఓ బండి నడుపుతుంటే బండి నడపడంలో మనకి తెలిసిందేది, ఒక ఎక్సలేటర్ ఉంటే రై అని పారిపోవడం, దానికి బ్రేక్ ఉంది. ఏమా ఏ పని ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, వేగం పెంచడం కాదు, మిగిలిన సమయంలో దాన్ని కంట్రోల్ చేయ నైపుణ్యం కూడా రావాలి. ప్రతి బండిలో ఏంటేంటి ఉన్నాయి, ఏ పార్ట్స్ ఎందుకున్నాయి, ఇవన్నీ నేర్చుకోవాలి. ప్రతి వ్యక్తి మధ్యదారిలో మీరే అనుకోండి, కొంత దూరం వెళ్ళే కారు ఆగిపోయింది, అక్కడ ఎవరు అందుబాటులో లేరు మెకానిక్. అప్పుడు.